వైసీపీ నేతలు ఎన్ని ప్రయత్నాలు చేసినా గ్రేటర్ విశాఖ మేయర్ అవిశ్వాస తీర్మానంలో కూటమిదే అంతిమ విజయమని జనసేన పార్టీ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో మేయర్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి వర్గాలకు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో కౌన్సిల్ సమావేశంలో కూటమి సభ్యులంతా ఆమోదించినట్టు తెలిపారు. నగర ప్రజల అభివృద్ధిని పక్కన పెట్టి వైసీపీ కార్పొరేటర్లు క్యాంపు రాజకీయాలు చేస్తున్నారంటున్న మూర్తి యాదవ్తో మా Uttarandhra incharge Durgaprasad face to face.
మహావిశాఖ నగరపాలక సంస్థలో బడ్జెట్ సమావేశాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అయితే కూటమి ఇప్పటికే మేయర్ అవిశ్వాస తీర్మానం కూడా ఇటీవల ప్రవేశపెట్టిన నేపథ్యంలో బడ్జెట్కి సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుని అసలు బడ్జెట్ సమావేశాలు ఏ విధంగా జరుగుతున్నాయి, లోపల ఏ విధంగా సమావేశం ఏం జరుగుతుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు ఉన్నారు. మూర్తి గారు చెప్పండి, ఏ విధంగా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి?
నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో విశాఖ మహానగరపాలక సంస్థ సంబంధించినటువంటి వార్షిక రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించిన వార్షిక బడ్జెట్ ఏదైతే ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగిందో, సమావేశంలో అంచనాలు తగ్గ బడ్జెట్ను రూపొందించాలి, వాస్తవాలు తగ్గ బడ్జెట్ను రూపొందించాలి. అంకెల గారిడి ఏదో మసిపూసి మారేడుకాయ చేసేటువంటి అంకెల గారిడితోని బడ్జెట్ అనేది రూపొందించకూడదు. అనేక రెండు సవరణలు చేయాలని చెప్పి సలహాలు సూచనలు గౌరవ సభ్యులందరూ కూడా ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇప్పటికే బడ్జెట్ సమావేశాలు సకాలంలో గౌరవ మేయర్ చట్టాన్ని కూడా గౌరవించకుండా ఏదైతే నిర్వహించారో ఆ యొక్క నిర్వహణ ఎందుకు కారణమైంది అని చెప్పి నైతిక బాధ్యత వహిస్తూ గౌరవ మేయర్ని రాజీనామా చేయమని కోరడం కూడా జరిగింది. జనసేన పార్టీ సకాలంలో డిసెంబర్ పదిహేను కల్లా స్టాండింగ్ కమిటీ బడ్జెట్ ప్రతిపాదనలు రూపొందించాలి. అలాగే జనవరి పదవ తారీఖు కల్లా బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలి. ఫిబ్రవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించి మార్చి ఒకటో తారీఖుకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ ఆమోదం పొంది వచ్చి దానికి సంబంధించి సవరణలు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏంటైతే సూచనలు ఇచ్చిందో అవన్నీ కూడా అమలు పరిచేలా ఏప్రిల్ ఒకటి నుంచి పరిపాలనాపరమైన ఆమోదాలు నిర్వహించాల్సిన బాధ్యత జీవీఎంసీ మీద ఉన్నప్పటికీ కూడా ఆఖరి రోజునాడు ఫైనాన్షియల్ ఇయర్ ఆఖరి రోజునాడు ఇవాళ బడ్జెట్ సమావేశాన్ని నిర్వహించి మమాన అనిపించే విధంగా ఏదైతే గౌరవ మేయర్ గారు చేశారో గౌరవ మేయర్ గారు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఇప్పటికైనా సరే నగరాభివృద్ధి సంబంధించి బడ్జెట్ సమావేశాల్లో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఎందుకు పాల్గొనలేదు? నగర ప్రజల మీద, వార్డు ప్రజల మీద, వార్డు ప్రజలు ఏదైతే వాళ్ళ పేరు గురుతర బాధ్యత పెట్టి నగర వార్డు అభివృద్ధి గురించి పాటుపడాలని చెప్పి కౌన్సిల్ పంపిస్తే వాళ్ళ క్యాంపు రాజకీయాలు విహారయాత్రల్లో వాళ్ళు అక్కడ తేలియాడడం అన్నది ఎంతవరకు సమంజసం? అంటే వైసీపీ కార్పొరేటర్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశాఖ నగర ప్రజలపైన, వార్డు ప్రజలపైన, నగర అభివృద్ధి పైన, వార్డు అభివృద్ధి పైన వాళ్ళ చిత్తశుద్ధి లేదన్నది ఇవాళ సుస్పష్టమైంది.
అంటే ఏదైతే బడ్జెట్ సమావేశం కీలక సమావేశాల్లో వైసీపీ కార్పొరేటర్ డుమ్మా కొట్టారు, మేయర్ డిప్యూటీ మేయర్ మాత్రం హాజరైన నేపథ్యంలో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
మేయర్, డిప్యూటీ మేయర్లు కూడా ఇంకా వాళ్ళ పరువును కాపాడుకోవడం, వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం వాళ్ళు ఇవాళ వచ్చి క్యాంపు నుంచి ఇవాళ వచ్చారు. అవిశ్వాస తీర్మానం కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే మేయర్ మీద పెట్టారో రాష్ట్ర వాళ్ళ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా మేయర్ మీద కూడా విశ్వాసం లేదని తేలిపోయింది. ఎందుకంటే మేయర్ గారు కూడా క్యాంపుకు తీసుకెళ్ళిపోయారంటే వీళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి అభద్రతా భావంతో ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ని ఆమోదింపజేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించి నగర అభివృద్ధి గురించి పాటుపడే దాంట్లోని కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కార్పొరేటర్లే ఇవాళ కీలక భూమిక పోషించారు.
ఒక బీసీ మహిళకి అన్యాయం చేసే విధంగా కూటమి నాయకులు పన్నాగాల పన్నుతున్నారు. ఒక యాదవ సామాజిక వర్గానికి బీసీ మహిళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి బొత్స సత్యనారాయణ దాని మీద మీరేం చెప్తారు?
బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు, నైతిక విలువలు ఇవాళ బొత్స సత్యనారాయణ గారికి లేదు. ఇవాళ బీసీలకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అనేది చెప్పకనే చెప్ తప్పదు. ఎందుకనంటే కిమిడి కళా వెంకట్రావు గారు తూర్పు కాపు బీసీగా ఆయనకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా అచ్చెన్నాయుడు గారికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటిది ప్రభుత్వానికి బీసీల పైన, బీసీ మహిళల పైన చిత్తశుద్ధి లేదని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను బొత్స సత్యనారాయణ గారిని, యలమంచిలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి బీసీ మహిళ పిల్లా రమణ కుమారిని మీద మీరు ఎందుకు అవిశ్వాస తీర్మానం మీరు ఇప్పుడు మూవ్ చేశారు? ఆమె బీసీ మహిళ, ఆమెకు న్యాయం, ఇక్కడ న్యాయమా? మీరు మీరా మాట్లాడేది బీసీల గురించి, ఇవాళ మహిళల గురించి, మహిళలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత గురించి అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము.
ఏదైతే మీ అవిశ్వాస తీర్మానం సంబంధించి నోటీస్ ఇచ్చారో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దాన్ని ఊగిపోయే అవకాశం ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేదని చెప్పేసి వైసీపీ నేత అంటున్నారు. దానికి దానికి అనుగుణంగా ప్రా ప్రణాళికలు మాకు ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి ప్రణాళిక చేసినా మా మా బలం మాకు ఉందని చెప్పేసి అంటే దాన్ని మీరేం చెప్తారు?
ప్రణాళికలు ఉండవంటే వాళ్ళ కార్పొరేటర్లు వాళ్ళు దాచుకుంటున్నారు భయపడిపోయి. ప్రణాళికలు ఉండి ధైర్యం ఉంటే, దమ్ముంటే, వాళ్ళు ఆ కార్పొరేటర్ల మీద విశ్వాసం కనుకుంటే వాళ్ళని ఇక్కడ ఉంచొచ్చు కదా, ఎందుకు క్యాంప్ రాజకీయాలు చేయడం? ఆఖరికి మేయర్ మీద కూడా విశ్వాసం లేదు వీళ్ళకి. కనుక మేయర్ గారిని కూడా అసలు క్యాంపు తీసుకెళ్ళిపోయారు. మేయర్ గారు జారిపోయి పార్టీ కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయిపోతారు, ఎక్కడైతే అభివృద్ధికి ఆకాంక్షించేటువంటి మేయర్ గారు కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయిపోతారని బొత్స గారు క్యాంపు రాజకీయాల్లో మేయర్ గారు కూడా తీసుకెళ్ళిపోయారు. అని అంటే వీళ్ళు భయపడేది, వీళ్ళకి బలం ఉన్నదన్నది నిరూపించుకోవాలనుకుంటే చిత్తశుద్ధితోని సమావేశాలకు హాజరు అవ్వాలి. బడ్జెట్ సమావేశాలకు హాజరు కాలేకపోయారు వాళ్ళ వైసీపీ కార్పొరేటర్లు. ఎందుకు హాజరు కాలేదు? మరి వాళ్ళు బలం ఉంటే నగర ప్రజలు, వార్డు ప్రజలు ఆకాంక్ష మేరకు గెలిచినటువంటి వాళ్ళు, వాళ్ళ బాధ్యత ఉంది బడ్జెట్ను ఆమోదించాలని. రేపు పొద్దున వాళ్ళ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే బడ్జెట్ ఆమోదించాలి. మరి ఎందుకు వాళ్ళు చేయలేదు? చేయాలి కదా.
ఫైనల్గా చెప్పండి, ఈ బడ్జెట్ సామాన్య ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటుంది?
బడ్జెట్ సమావేశాలు పరిపాలనాపరమైనటువంటి ఆమోదాలకి, వార్డుల అభివృద్ధికి, నగర అభివృద్ధికి పాటుపడి దోహదపడేటువంటి నిర్ణయాలు జరుగుతాయి. వాస్తవానికి దూరంగా అంకెల గారెడి ఉన్నాయి, అవన్నీ సరిచేయాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో విశాఖ నగర అభివృద్ధి సాధ్యపడుతుందనేది సుస్పష్టం అవుతుంది.
రైట్, చూస్తున్నాం ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత వారి యొక్క కార్పొరేటర్లు క్యాంపు కార్యాలయాలకి వైసీపీ కొత్త రాజకీయాన్ని తెరదీసింది. వారి కార్పొరేటర్లు కాపాడుకునేందుకే వారు ఒక ప్రణాళిక చేశారు తప్పితే సామాన్య ప్రజలకు ఉపయోగపడే ఎంతో కీలకమైన బడ్జెట్లో పాల్గొనేందుకు వారు ఆసక్తి చూపించకపోవడం ఒక ఇంత బాధాకర విషయం చెప్పి మనతో పాటు మూర్తి యాదవ్ చెప్పడం జరిగింది. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha.